మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 665. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వైష్ణవి ఏం తప్పు మాట్లాడింది అని విరాస్కి అర్థం కాక విక్రమ్ వైష్ణవిని ఎక్కడికి తీసుకువెళ్ళాడా అని లేచి అటువైపు అడుగులు వేస్తాడు విరాజ్. విక్రమ్ వైష్ణవిని అక్కడి నుండి కొంచెం దూరం తీసుకువెళ్ళిన తర్వాత కోపంగా వైష్ణవి చేతిని వదిలేసి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు వైష్ణవి అని కోపంగా అనగానే, ఇప్పుడు నేను ఏం మాట్లాడాను విక్కీ, నాకేమీ అర్థం కావడం లేదు, నువ్వెందుకింత కోపంగా ఉన్నావు అని వైష్ణవి విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి ఏం జరిగిందో తెలియక అడుగుతుంటే, ఇప్పుడు నేను ఎందుకు కోపంగా ఉన్నానో నీకు చెప్పాలా? అయితే విను, విరాస్తో ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను చేసేదంతా నువ్వు విరాస్కి చెప్పాలా? అసలు ఇప్పటికే తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. ఇప్పుడు సడన్గా వాడు ఇంకొక 2 డేస్లో వసుధారని పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. ఇంకా టైం 1 డే మాత్రమే ఉంది. ఈ టైంలో నువ్వు విరాస్తో నేను ఎక్కువ కష్టపడుతున్నానని రెస్ట్ తీసుకోవాలని అంటున్నావా? అసలు అలా ఎలా ఆలోచిస్తున్నావు వైషు? ఆఫ్టర్నూన్ కూడా అంతే. నువ్వు విరాస్ విషయంలో ఇన్వాల్వ్ కాకు, తన గురించి తను చూసుకుంటాడు, నువ్వు అన్నింటికీ దూరంగా ఉండు అని చెప్పావు. అప్పటికి నేను నీకు చెప్పాను, కానీ మళ్ళీ నువ్వు మొదటికొచ్చావు కదా అని అంటుంటే వైష్ణవి కన్నీళ్ళతో విక్రమ్ వైపు చూస్తూ, నేను నీ గురించి ఆలోచించి ఆఫ్టర్నూన్ అలా అన్నాను, కానీ తర్వాత నువ్వు చెప్పావు కదా, అప్పుడు నేను ఆలోచించాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ నువ్వు వర్క్ అంటూ ల్యాప్టాప్ వేసుకుని కూర్చుంటావేమో, అందుకే విరాస్ని ఈ ఒక్కరోజు నైట్కి నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పమన్నాను, అంతే తప్ప నిన్ను విరాస్కి హెల్ప్ చేయొద్దని నేను చెప్పలేదు కదా విక్కీ అని అంటుంటే, షటప్ వైషు, అసలు నువ్వేనా ఇలా ఆలోచిస్తుంది? ఎప్పుడు నా ఫ్రెండు నా ఫ్రెండు, నా ఫ్రెండ్కి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అని అంటూ ఉంటావే, మరి అలాంటి ఫ్రెండ్కి ప్రాబ్లం వచ్చినప్పుడు నీకేమీ అనిపించడం లేదా? నువ్వు నేను ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే విరాస్ కూడా ఇలాగే అనుకుంటాడా? చూడు, నువ్వు విరాస్ విషయంలో ఏమనుకున్నా నాకు అనవసరం. నేను తనని ఒక బ్రదర్గా అనుకుంటున్నాను. నా బ్రదర్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు నేను మనశ్శాంతిగా పడుకుంటానని ఎలా అనుకుంటున్నావు? నువ్వు అవునన్నా కాదన్నా ఆ అభిగోల క్లియర్ అయ్యే వరకు నేను నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇంకొకసారి నన్ను రెస్ట్ తీసుకోమని కానీ విరాస్కి నా గురించి ఏమన్నా చెప్పావంటే అస్సలు ఊరుకోను అని విక్రమ్ కోపంగా అనగానే, అప్పటి వరకు నార్మల్గా ఉన్న వైష్ణవికి విక్రమ్ మాట్లాడిన మాటలకి బాగా కోపం వస్తుంది. అంటే నీకు నాకన్నా విరాస్ ఎక్కువ? నేను నా భార్యని విక్కీ, నీ గురించి నేను ఆలోచించడంలో తప్పేముంది? విరాస్ ప్రాబ్లంలో ఉన్నాడు కాదని నేను అనడం లేదు, కానీ నువ్వు నిద్రాహారాలు మానేసి మరి తనకి హెల్ప్ చేయడంలో కొంచెమన్నా అర్థం ఉండాలి కదా, మరీ ఇంత ఇది పనికిరాదు అని వైష్ణవి కోపంగా అనేసరికి విక్రమ్ ఏదో మాట్లాడుతున్న వాడల్లా ఇంతలో తన చూపు వెనకాలే ఉన్న విరాస్ పైన పడగానే తన మాట అక్కడితో ఆగిపోతుంది.
ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది విరాజ్ విన్నాడా అని అనుకోగానే విక్రమ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. విక్రమ్ ఎందుకు మాట్లాడడం మానేశాడో అర్థం కాక వైష్ణవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడున్న విరాజ్ని చూసి ఒక క్షణం షాక్ అయ్యి ఇదేంటి విరాజ్ ఎప్పుడొచ్చాడు అని మనసులో అనుకుంటూ ఉంటే, ఇంక నేను వెళ్తాను విక్రమ్, మీరు డిన్నర్ చేసి వెళ్ళండి, నేను ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ ఇచ్చాను అని విరాజ్ ఒక అడుగు వెనక్కి వేసి మళ్ళీ విక్రమ్ వైపు చూస్తూ, ఈ క్షణం నుండి అభి గురించి నేను చూసుకుంటాను విక్రమ్, అలాగే ధర్మేంద్ర మావయ్య ఎక్కడున్నా 24 అవర్స్లో తప్పకుండా నేను తెలుసుకోగలుగుతాను. ప్లీజ్ అనవసరంగా నా గురించి మీ ఇద్దరు గొడవపడి దాని వలన నేను గిల్టీగా ఫీల్ అయ్యేటట్టు చెయ్యకండి. నా లైఫ్లో నా వల్ల మరొకరు బాధపడడం నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేను. నువ్వు ఏ డిపార్ట్మెంట్ పర్సన్ తోటి మాట్లాడకు విక్రమ్, నేను ఆల్రెడీ మావయ్యను కనిపెట్టడానికి ప్లానింగ్లో ఉన్నాను. ప్లీజ్ అవేమీ వద్దు. ఇంకా అభి విషయం నేను చూసుకుంటాను, అందులో కూడా నువ్వు ఇన్వాల్వ్ కాకు. ఇప్పటి వరకు నా గురించి చేసిన ప్రతిదానికి thank you విక్రమ్ అని చెప్పి విరాజ్ ముందుకు వెళ్ళి వెంటనే ఆగి వెనక్కి తిరగకుండానే I'm sorry Vaishnavi అని చెప్పి అక్కడి నుండి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు. విరాజ్ అలా మాట్లాడగానే విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. విరాజ్ మాట్లాడిన మాటల్లో బాధ స్పష్టంగా తెలుస్తుంటే చివరికి తనకి మనం ఏమీ కాము అని ప్రూవ్ చేసావు కదా వైష్ణవి అని విక్రమ్ బాధగా అంటుంటే, నేను అలా అనలేదు విక్కీ, అసలు విరాజ్ ఇక్కడికి వస్తాడని నేను అనుకోలేదు అని వైష్ణవి అంటుంటే, షటప్ వైష్ణవి, మొన్నటి వరకు విరాజ్కి వసుధారకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా పెళ్లి జరగాలి అన్నావు, అంటే వసుధార తన గతాన్ని యాక్సెప్ట్ చేసింది, సో విరాజ్ని ఎప్పటికీ వదిలి వెళ్ళదు అని నీకు నమ్మకం వచ్చింది, అంటే అక్కడితో నీ బాధ్యత తీరిపోయినట్టే అనుకున్నావా అని విక్రమ్ కోపంగా అంటుంటే, అంటే నేను అని వైష్ణవి ఏదో చెప్తుంటే వెంటనే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని చాలా స్పీడ్గా కార్ దగ్గరికి తీసుకువెళ్ళి వైష్ణవిని కారులో కూర్చోబెట్టి స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి వైష్ణవికి భయం వేస్తుంది. ఎందుకు విక్కీ ఇలా చేస్తున్నావు? నువ్విలా పగలు రాత్రి కనీసం నిద్రపోకుండా వర్క్ చేస్తుంటే నీకేదైనా అవుతుందేమోనని భయపడి అలా మాట్లాడాను తప్ప నాకు విరాజ్ విషయంలో ఎటువంటి కోపం లేదు. ఈ ఒక్కరోజే కదా నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పాను, రేపటి నుండి అభి గురించి ఆలోచిద్దాం అని చెప్పాను, ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అని వైష్ణవి మనసులోనే బాధగా అనుకుంటుంది. విక్రమ్ ఫామ్ హౌస్కి బ్యాక్ సైడ్ గేట్ నుండి కారు పార్కు చేసి కిందకి దిగి వైష్ణవి చేతిని పట్టుకుని స్పీడ్గా తీసుకుని వెళ్తుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాక విక్రమ్ వెనకాలే పరుగున వెళ్తుంది.
విక్రమ్ వైష్ణవిని డైరెక్ట్గా టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళి వైష్ణవి చేతిని విసురుగా వదిలేస్తాడు. వైష్ణవి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తుంటే, అసలు నీ బాధేంటి వైష్ణవి, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆఫ్టర్నూన్ నుండి ఇలా ప్రవర్తిస్తున్నావు? విరాజ్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దంటావు, నన్ను రెస్ట్ తీసుకోమని చెప్తావు, ఒకరోజు రెస్ట్ తీసుకోకపోతే చచ్చిపోతానా ఏంటి అని విక్రమ్ కోపంగా అనేసరికి విక్కీ అని బాధగా అంటుంది వైష్ణవి. లేకపోతే ఏంటి, చివరికి విరాజ్కి నువ్వు ఏం మాట్లాడావో పూర్తిగా అర్థమైంది. తను వెళ్ళేటప్పుడు ఏమన్నాడో విన్నావా? ఈ రోజు నుండి నువ్వు అభి విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు, ఇన్ని రోజులు నువ్వు చేసిన హెల్ప్కి చాలా thank you అని చెప్పాడు. అంటే నీకు అర్థం కావడం లేదా? ఇప్పటి నుండి మీ హెల్ప్ నాకు అవసరం లేదు అని ఇండైరెక్ట్గా చెప్పి వెళ్ళిపోయాడు. ఇదేనా మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్? ఇదేనా నువ్వు ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ? ప్రతి క్షణం నువ్వు విరాజ్ బాగుండాలి అని, విరాజ్కి వసుతో పెళ్లి జరగాలి అని, తను హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటుంటే ఈ ప్రపంచంలో మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ కన్నా గొప్పది ఏదీ లేదు అని అనిపించేది. కానీ ఈ క్షణం అనిపిస్తుంది, నువ్వు విరాజ్ లైఫ్ నుండి వెళ్ళిపోయావు కాబట్టి, విరాజ్ హ్యాపీగా లేడు కాబట్టి తన లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తే అప్పుడు నీ మనసుకి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇన్ని రోజులు అలా ఆలోచించావని. ఇప్పుడు వసుధార విరాజ్ని యాక్సెప్ట్ చేసింది కాబట్టి అక్కడితో నీ బాధ్యత తీరిపోయింది అని అనుకుని ఇంకా విరాజ్ గురించి నీకు అనవసరం అని అనుకుంటున్నావు అంతేనా అని విక్రమ్ కోపంగా అంటుంటే, నేను అలా అని అనుకోవడం లేదు విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే, shut up Vaishnavi, first time నిన్ను చూస్తుంటే ఈ రోజు నాకు చాలా అంటే చాలా కోపం వస్తుంది అని విక్రమ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, ఒక 2 డేస్ నేను రెస్ట్ తీసుకోలేదని నువ్వు ఏవేవో మాట్లాడి విరాజ్ మనసుని విరిచేశావు. మరి విరాజ్ కూడా నీకులాగా ఆలోచించి ఆ రోజు వంశీని వదిలేస్తే మీ అన్నయ్య చనిపోయి ఇప్పటికీ 2 సంవత్సరాలు అయ్యుండేది అని కోపంగాను అనేసరికి వైష్ణవి షాక్గా అలాగే విక్రమ్ని చూస్తూ ఉండిపోతుంది. తర్వాత ఏం మాట్లాడుతున్నావు విక్కీ అని వైష్ణవి తడబడుతూ అంటుంటే, ఓ చెప్తున్నావు కదా, నేను విరాజ్ గురించి 2 రోజులు రెస్ట్ తీసుకోకుండా తనకి హెల్ప్ చేయడంలో ప్రయత్నం చేస్తుంటే ఆ 2 రోజులకే నువ్వు ఇంతలా బాధపడుతున్నావే. మరి మీ అన్నయ్యని 2 సంవత్సరాలు నిద్ర మానేసి తనను కంటికి రెప్పలాగా చిన్న పిల్లాడ్లాగా చూసుకున్నాడే, ఇంకా విరాజ్ని ఏమనాలి? నువ్వు వచ్చేసిన తర్వాత మీ అన్నయ్య 3 నెలలు కోమాలోనే బెడ్ పైన అలాగే హాస్పిటల్లో పడి ఉంటే విరాజ్ దగ్గరుండి నైట్ అంతా నిద్రకి దూరం అయ్యి మీ అన్నయ్యని కాపాడుకుంటూ వచ్చాడే. ఒక పక్క నువ్వు వెళ్ళిపోయినందుకు, మరొక పక్క మీ అన్నయ్య బెడ్ పైన స్పృహ లేకుండా కోమాలో ఉన్నందుకు తను ఎంత నరకం అనుభవించాడో నీకు తెలుసా?
ఆ క్షణం నాకెందుకు అని విరాజ్ అనుకుని ఉంటే ఈ పాటికి వంశీ చనిపోయి 2 సంవత్సరాల పైనే అయ్యుండేది అని విక్రమ్ కోపంగా అనేసరికి వైష్ణవి అలాగే స్టన్ అయిపోతుంది. ఈ ఎపిసోడ్ క్రియేట్ చేయడానికి రీజన్ ఏంటంటే వంశీ విషయంలో జరిగింది వైష్ణవికి అలాగే వంశీకి ఇద్దరికి కూడా తెలియాలి కదా. ఇక్కడ విక్రమ్కి వైష్ణవికి తెలియని విషయం ఏంటంటే టెర్రస్ పైన వైష్ణవి విక్రమ్ కాదు ఇంకొక వ్యక్తి కూడా ఎవరున్నారు. ఎవరో గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విరాజ్ వసుకి బావ అని, నెక్స్ట్ విక్రమ్ వైష్ణవికి బావ అవుతాడని, నెక్స్ట్ రామ్మూర్తి గురించి రివీల్ అవుతుంది. తర్వాత స్టోరీ అనేది ఎండ్ అయిపోతుంది. స్టోరీ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.